ఐపీఎల్తో సహా ప్రపంచ క్రికెట్లోని అత్యధిక నిలకడమైన ప్లేయర్ ఎవరంటే విరాట్ కోహ్లీ పేరే ముందు వినిపిస్తుందని చెప్పవచ్చు. అలాంటి ఘనతలు అతడికి సొంతం. Test, one day, T twenty, I P L ఎలాంటి దేంట్లోనైనా పరుగుల వరద పారిస్తూ సరికొత్త రికార్డులను సృష్టిస్తూనే ఉంటాడు. అన్నిట్లోనూ మంచి యావరేజ్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. అంతర్జాతీయ క్రికెట్లో ఎన్నో రికార్డులను తన పేరిట లిఖించుకున్న విరాట్ కోహ్లీకి ఐపీఎల్లోనూ తిరుగులేదు. ఈ టోర్నీలోనూ అత్యధిక పరుగులు, ఒక సీజన్ అత్యధిక పరుగులు, అత్యధిక సెంచరీలు ఇలా ఎన్నో రికార్డులు ఉన్న విరాట్ కోహ్లీ ఇప్పుడు మరో రికార్డును సృష్టించాడు. బుధవారం ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ చేతిలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఓడిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ మరో మైలురాయిని అధిగమించాడు. ఐపీఎల్లో ఎనిమిది వేల పరుగులు పూర్తి చేసిన తొలి బ్యాటర్గా అవతరించాడు విరాట్ కోహ్లీ. రాజస్థాన్ రాయల్స్తో మ్యాచ్కు ముందు రికార్డుకు ఇరవై తొమ్మిది పరుగుల దూరంలో ఉండగా ఈ మ్యాచ్లో కోహ్లీ ఇరవై నాలుగు బంతుల్లోనే ముప్పై మూడు పరుగులు చేసి చాహల్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఈ క్రమంలోనే ఎనిమిది వేల మార్కును దాటాడు. మొత్తంగా ఐపీఎల్లో కోహ్లీ ఇప్పటి వరకు రెండు వందల యాభై రెండు మ్యాచ్ల్లో ఎనిమిది వేల నాలుగు పరుగులు చేశాడు. ముప్పై ఎనిమిది పాయింట్ అరవై ఏడు సగటు, నూట ముప్పై ఒకటి పాయింట్ తొంభై ఏడు స్ట్రైక్ రేట్ ఉంది. ఐపీఎల్లో మొత్తంగా ఎనిమిది శతకాలు చేసి విరాట్ కోహ్లీ కూడా టాప్ ప్లేస్లోనే ఉన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.